హాయ్ అండి, మీ అందరికీ ముందుగా విశ్వావసునామ ఉగాది శుభాకాంక్షలండి. మా పూర్వీకుల నుండి మా పెద్దవాళ్ళు, మా పెద్దవాళ్ళ నుండి మేము అనుసరించి చేసిన ట్రెడిషనల్గా చేసిన మన తెలుగువారి ఉగాది పచ్చడి అండి. ఇలా ఉగాది పచ్చడి చేసండి మా చిన్నప్పుడైతే మా పెద్దవాళ్ళు అంటే మా తాతయ్య వాళ్ళండి, తాతయ్య అన్నదమ్ములు, తోటికోడళ్ళు అందరూ ఉంటారు కదండి. అందరూ ఇలా ఉగాది పచ్చడి చేసి మండువా లోగిలు అంటారు కదండి. చుట్టూ నాలుగు గుమ్మాలు ఉంటాయన్నమాట. మధ్యలో మండువా లోగిలు ఉంటుంది. ఆ మండువలోకి అందరూ చేసిన పచ్చళ్ళు తెచ్చేవారండి. తెచ్చి అందరూ పిల్లలందరము అలా రౌండ్గా నిలబడేవారు అనమాట. మారేడాకులు ఆకుల్లో ఇలా రౌండ్ అప్గా చేసి అందులో పచ్చడి వేసేవారండి. ఎవరి పచ్చడి టేస్ట్ బాగుంటుందో చెప్పాలన్నమాట. అలాగా క్రెడిట్ మీ పచ్చడి బాగుందని అందరి పచ్చడి టేస్ట్ చూసి మా తాతయ్యలు అందరూ చెప్పేవారండి. ఆ ప మన పూర్వకాలపు పద్ధతులు చాలా బాగుండేవండి. అంతే కదండి, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా వచ్చి వాళ్ళకి కూడా పచ్చడి ఇలాగ ఆకుల్లో, మారేడు ఆకుల్లో వేసేవారు అనమాట. వాళ్ళు తాగి వెళ్ళిపోయేవారండి. అలాగా చుట్టుపక్కల అందరికీ ఇలా పచ్చడి చేసి ఇచ్చేవారు అన్నమాట అండి. చాలా ట్రెడిషనల్గా ఈ ఉగాది పచ్చడి చేసేవారండి. దీని ఫుల్ రిలేటెడ్ వీడియో కూడా చూడండి. ఈ విధంగా మా చిన్నప్పటి నుండి ఫాలో అయిన పచ్చడి అండి. దీని ఫుల్ రిలేటెడ్ వీడియో ఇంకా వివరంగా చూడండి.